దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఐదు దక్షిణాది రాష్ట్రాల్లో పర్యటించడానికి వస్తున్నారు. ఆయన పర్యటన రా ప్రధానంగా ఎన్నికల ప్రచారం నిమిత్తమైనప్పటికీ ఆయన ప్రధాని కూడా కాబట్టి ఆయన ప్రతి మాటకు చాలా విలువ ఉంటుంది. అయితే ఈసారి ఐదు రాష్ట్రాలలో పర్యటన దక్షిణ గోగ్రహణ యాత్ర నుండి దక్షిణ రాజకీయ యాత్ర నుండి ఈ దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ ప్రభావాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తారనటంలో ఎటువంటి సందేహం లేదు. క్రమక్రమంగా బీజేపీ దక్షిణాది రాష్ట్రాల్లో తన ఓటు శాతం పెంచుకుంటున్న మాట నిజమే, కానీ సీట్ల సంఖ్య పెద్దగా పెరిగే అవకాశం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా లేదు. తెలంగాణలో పన్నెండు సీట్లు గెలుచుకోవాలని అమిత్ షా గారు ఇప్పుడు ఒక లక్ష్యం పెట్టుకున్నారు. మరి ఆంధ్రాలో ఏ లక్ష్యంతో పెట్టుకున్నారో కానీ ఆయన దాదాపు ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది సీట్లు పోటీ చేస్తారట. ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు చెప్పినా అవి క్రమక్రమంగా మారిపోతున్నాయి. కాబట్టి ఇది నిజంగా నరేంద్ర మోడీ పర్యటన వల్ల సాధ్యం అవుతుందంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. రెండు మూడు సీట్లు గెలుస్తారా, నాలుగు ఇంత ముందున్న నాలుగు సీట్లు గెలుస్తారా అన్నది అది భవిష్యత్తులో తేలుతుంది. అలాగే ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే బీజేపీకి మనుగడ లేదు. తెల తెలుగుదేశము జనసేన భుజం మీద నిలబడి ఎన్నికల పోరాటం చేయాలని, ఎన్నికల పరుగు పందెంలో ముందుండాలని బీజేపీ ప్రయత్నిస్తున్నది. రెండు వేల పద్నాలుగు నాటి మ్యాజిక్ను మళ్ళీ పునరుద్ధరించాలని అప్పుడేదో నేరోగా నెగ్గగలిగారు. అలా నెగ్గుతాము అన్న ఆశ టీడీపీ, జనసేన, బీజేపీలో కల్పించినట్లుంది. అయితే బీజేపీ ఎందుకు వారితో పొత్తు కలుపు కలుపుకుందో మనకు తెలియదు. ముఖ్యంగా ప్రజలు ఈ పొత్తును చాలా అనుమానాస్పదంగా చూస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్కు బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ చేసిన వాగ్దానాలు ఏమిటిని చక్కగా నిర్వహించలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, దానికి ఎన్నో కుంటు సాకులు చెప్పాయి. ఆర్థిక సంఘం అన్నారు, అదన్నారు, ఇదన్నారు, మాత్రం బీజేపీ మొండి చేయి చూపించింది. ప్రత్యేక ప్యాకేజీ అన్నారు, ప్రత్యేక ప్యాకేజీ ఏమిచ్చారో అది చంద్రబాబుకు బీజేపీ ప్రభుత్వానికి తెలియగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మాత్రం తెలిసే అవకాశమే లేదు. నిజానికి ప్రత్యేక ప్యాకేజీ ఏది రాలేదు. అలాగే రాజధాని నిర్మాణానికి ఇచ్చిన కొద్ది డబ్బులను కూడా చంద్రబాబు దుర్వినియోగం చేయటం మనకు తెలిసిందే. అసలు ఆంధ్రప్రదేశ్ విభజించడానికి కారణాలు ఏమిటని పరిశీలిస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తెలంగాణను ఆంధ్రప్రదేశ్ నుంచి విభజించాలన్న ఒక తీర్మానాన్ని కాకినాడలో చేశారు. ఒక్క ఓటుతో రెండు రాష్ట్రాలు ఏర్పడతాయంటూ ఒక ఒక సిచ్చు అక్కడ పెట్టారు. ఆ సిచ్చు నుంచి పుట్టిన సిచ్చుబుడ్డే కేసీఆర్. ఆయన ఆ లీడ్ తీసుకుని బీజేపీ ప్రత్యక్ష పరోక్ష సహాయంతో రెండు భారతీయ జనతా పార్టీ ప్లస్ కాంగ్రెస్ రెండింటినీ మోసగించి ఆయన అధికారంలోకి రాగలిగాడు. కాకపోతే వీళ్ళు వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఈ రాష్ట్రాన్ని మొదటి దశలో రెండుగా విభజించాలనుకున్నారు. తాము అధికారంలోకి వస్తామని కాంగ్రెస్ ఆశించింది, బీజేపీ కూడా ఆశించింది. అప్పట్లో సుష్మా స్వరాజ్ రాష్ట్రాన్ని విభజించడానికి, రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రం ఏర్పడటానికి బీజేపీ చాలా సహకరించింది. మా పెద్దమ్మ సోనియా గాంధీనే కాకుండా చిన్నమ్మ సుష్మా స్వరాజ్ని కూడా గుర్తుపెట్టుకోవాలని ప్రతి సమావేశంలో చెప్పేవారు. అంటే ఈ బాగా అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేయటంలో రెండు జాతీయ పార్టీల పాత్ర ఉన్నదన్న విషయాన్ని తెలుగు ప్రజలు మర్చిపోలేదు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోలేదు. మరి జగ నరేంద్ర మోడీ ఏ ముఖం పెట్టుకొని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నారు? ఐదు రాష్ట్రాల దక్షిణాది రాష్ట్రాల్లో భాగంగా ఘర్ ఘర్ మే మోడీ భజన్ అన్న కార్యక్రమం జరుపుతున్నట్టుంది. అలా చేయించుకోవటానికి ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారా? ఏ హామీనైనా సరిగ్గా సక్రమంగా అమలు చేశారా? రాష్ట్ర విభజన చట్టాన్ని పూర్తిగా అమలు చేశారా? నదీ జలాల వాటాలను సరిగ్గా పంచారా? ఆస్తులను పంచారా? పోలవరం ప్రాజెక్టును పూర్తి చేశారా? పోలవరం ప్రాజెక్టు లోపభూయిష్టంగా నిర్మించటానికి తెలుగుదేశము బీజేపీ కారణం కాదా? అలాగే ప్రత్యేక హోదా ఇస్తారా ఇవ్వరా? అది గడిచిపోయిన చరిత్ర అని చెబుతా ఉన్నారు. కానీ there is no finality in politics. ఖచ్చితంగా రాజకీయ అవసరాల కోసం ఏదైనా చేస్తారు, ఏదైనా అమలు చేస్తారు. కాబట్టి తెలుగు ప్రజలు ఇంకా ఆశను వదులుకోలేదు. విశాఖ రైల్వే జోన్ను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారా? నిజానికి తెలుగు ప్రజలు ఎంత చైతన్యవంతులంటే వాళ్ళకి రాజకీయమైన ఐడెంటిటీ, పొలిటికల్ ఐడెంటిటీ, అస్థి అస్మిత మీద చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి తెలంగాణలో రెండు జాతీయ పార్టీలను పక్కకు నెట్టేశారు. పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీని కొంచెం కరుణించి అధికారంలోకి తీసుకొచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు జాతీయ పార్టీలు చెత్తబుట్టలో కలిసిపోయాయి. ఇది వన్ శాతము, వన్ పర్సెంట్, టూ పర్సెంట్ ఓట్లకు పరిమితమైపోయాయి. దానిని రివైవ్ చేసుకోవటానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తున్నది, అనేక అక్రమ మార్గాల్లో ప్రయత్నిస్తున్నది. అలాగే బీజేపీ పార్టీ కూడా ఇక్కడ ఉండే ప్రాంతీయ పార్టీల భుజం మీద తాను కూడా ఊరేగగలనని చూస్తున్నది. ఇవన్నీ ఏమైనా జరుగుతుందా? ఖచ్చితంగా జరిగే అవకాశం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో కాదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జరిగే అవకాశం లేదు.
బీజేపీ టీడీపీ అపవిత్ర కలయికను ప్రజలు చాలా అనుమానంగా చూస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు తిరుపతిలో మాట్లాడుతూ ఢిల్లీని మించిన రాజధాని నిర్మిస్తానని వాగ్దానం చేసిన మోడీ, నరేంద్ర మోడీ ఇప్పుడు గుంటూరు సభలో కానీ, చిలకలూరుపేట సభల్లో కానీ, విశాఖ సభల్లో కానీ ఏం మాట్లాడతాడు, ఏ ముఖం పెట్టుకుని మాట్లాడుతాడు? అలాగే నరే చంద్రబాబు నాయుడు పోలవరం ఏటీఎంగా మార్చేశాడు అని చెప్పిన మోడీ గారు ఆ ఏటీఎంగా మారకుండా ఏం చేశాడు అని ప్రజలు ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్తాడు? ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు చాలా గొప్ప నాయకుడు అని చెప్తాడు. అలాగే చంద్రబాబు నాయుడు మోడీని అనేక రకంగా తిట్టాడు. ఆ రకంగా తిట్లన్నీ మర్చిపోయినా, రాజకీయంగా మర్చిపోయినా కానీ ప్రజలు మర్చిపోలేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తల్లిని చంపేసి బిడ్డల్ని తీశారు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అనే మంచి రాష్ట్రాన్ని నాశనం చేశారు అని కూడా నరేంద్ర మోడీ గతంలో చెప్పి ఉన్నారు. ఇప్పుడు చాలా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ప్రభావితం చేయటానికి, ఇక్కడ ఉండే ట్రబుల్డ్ వాటర్స్లో తాము కూడా ప్రవేశించగలమని చూడటానికి మా ఒక పెద్ద గ్రాండ్ ప్లాన్లో భాగంగా నరేంద్ర మోడీ వస్తున్నట్లున్నది. వ్యవస్థల మీద గౌరవం లేకుండా దేశ దేశాన్ని తయారు చేయటంలో నరేంద్ర మోడీ పాలన బాగా ముందు బాగా పతనమైందని మాత్రం చెప్పాలి. ఎలక్షన్ కమిషన్ కమిషనర్లను నియమించటానికి సుప్రీంకోర్టు చాలా ఆలోచించి ఒక నిర్ణయాన్ని చేస్తే ఆ నిర్ణయాన్ని తిరగదోడారు. ఇప్పుడు State Bank of India electoral bonds గురించి వివరాలను అందించాలంటే దాన్ని డాడ్జ్ చేయడానికి ప్రయత్నించారు. వ్యవస్థల మీద గౌరవం లేకుండా చేసిన వ్యక్తి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏమి సందేశం ఇవ్వటానికి వచ్చారు? ఈ రకమైన రాజకీయాలకు మోడీ ప్రోత్సహిస్తుంటే భారతదేశంలో ప్రజాస్వామ్యం మనుగడ సాగిస్తుందా? ప్రజాస్వామ్య వ్యవస్థలు మనుగడ సాగించగలుగుతాయా అన్న అనుమానం ప్రజలకు కలుగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసము పొత్తు కుదుర్చుకున్నట్టుగా చెప్తున్నారు. అంటే ఈ పొత్తులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు ఏం దెబ్బతిన్నాయి? ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు దెబ్బతినటానికి కారణం ఎవరు? రాజధాని నిర్ణయాన్ని శివరామకృష్ణ కమిషన్ చేసిన నిర్ణయాన్ని స్టాట్యూటరీ చట్టబద్ధంగా ఏర్పాటు చేసిన కమిటీ నిర్ణయాన్ని అమలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం వ్యవహరిస్తుంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఇవన్నీ ప్రశ్నలు ప్రజలు అంటే మరిచిపోతున్న గాయాలను రేపటానికే నరేంద్ర మోడీ వస్తున్నారా అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం బీజేపీ వారైనా చెప్పాలి, టీడీపీ వారైనా చెప్పాలి, జనసేన వారైనా చెప్పాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎటు రాజకీయంగా గెలిచే అవకాశాలు లేనప్పటికీ ఓట్ పర్సంటేజ్ పెంచుకోవడానికి వస్తున్నారా? అలాగే లేకపోతే విభజిత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమైనా దుస్థితిలో ఉన్నారా అంటే దుస్థితి లేదు, ఆర్థికపరమైన ఒత్తిడి ఉన్నది. ఆర్థికపరమైన ఒత్తిడి ఉండటానికి కారణం కూడా కేంద్ర ప్రభుత్వమే అనే విషయాన్ని గుర్తించాలి. అన్ని రకాల సహాయాలు చేస్తున్నారని మీరు ఎన్ని ప్రకటనలు చేసినా కీలక సమయాల్లో మీరు ఆదుకోవటం లేదని ప్రజలకు తెలుసు. పోలవరం ప్రాజెక్టు ఎందుకు ముందుకు వెళ్ళటం లేదు? రింగ్ బండును లోపభూయిష్టంగా నిర్మిస్తుంటే పీపీఏ ఏం చేస్తున్నది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాలి. అలాగే ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేదు? రాజధానిపై ఏదో ఒక నిర్ణయం చేసి ప్రజలు ముందుకు వెళ్ళేలాగా చేయాలి కదా. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎందుకు ఆ విధంగా ప్రోత్సహించడం లేదు? కోర్టులో కేసులను ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? ఇవన్నీ ప్రశ్నలకన్నిటికీ నరేంద్ర మోడీ సమాధానం చెప్పాలి. ఏదైనా ఆంధ్రప్రదేశ్లో దక్షిణాది రాష్ట్రాలలో కూడా ఆయన ఆయన యాత్ర పెద్ద ఫలితాలను ఇచ్చే అవకాశం లేదు. తెల దక్షిణాది రాష్ట్రాల్లో డ్రమటిక్గా బీజేపీ సీట్లు పెరిగే అవకాశం లేదు. ఆంధ్రప్రదేశ్లో అసలు బోణీ చేస్తారా? ఒక ఎంపీ సీట్ అయినా గెలుస్తారా? ఒక ఎమ్మెల్యే సీటు అయినా గెలుస్తారంటే అనేక క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. ఖచ్చితంగా గెలవకపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. పొరపాటున ఎక్కడైనా ఒకటి అర నెగ్గితే నెగ్గవచ్చు.